నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం వచ్చిందండి మన తోటలో. ఇప్పుడు నేను చేసుకునే పనులే మీకు వీడియో రూపంగా చూపిస్తా. అందరూ ఇందులో క్యాష్ దాచుకుంటే నేనైతే విత్తనాలు దాచుకుంటున్నానండి. నాకు డబ్బు కంటే విత్తనాలు చాలా గొప్పవనే చెప్పాలి. ఇది సంపద పెంచుతూ ఉంటుందండి. డబ్బులు ఇవాళ రేపు పోతాయి అంటారు మనోళ్ళు, కానీ విత్తనాలు అలా కాదండి. మనం ఒక్కసారి వేసుకుంటే ఇంకో పది మందికి పంచడానికి రెడీగా ఉంటాయి. అయితే మన ఎరువులు బుక్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే ధాన్యం మన దగ్గర ఉంది, మీరు పెంచుకుంటాను అంటే అడగండి, ఇస్తాను. ఇగోనండి, ఇన్ని పొట్లం అయితే కట్టాను. అన్ని రకాల విత్తనాలు వేసుకోవచ్చు. ఏ విత్తనాలన్నా మనం వేయచ్చు. కానీ మనకి శీతాకాలంలో పూత పూస్తుంది కదండి, అది మాత్రం ఆషాఢ మాసంలో వేసుకుందాము. అంటే దేశవాళీ చిక్కుళ్ళు ఆషాఢ మాసంలో వేసుకుందాము. అవి మానేసి కతిమాయ అన్ని మనం వేసుకోవచ్చు. అయితే నేను అవి ఒకటి వేయనండి, కతిమాయ అన్ని నార్లు అయితే వేస్తాను, వేసుకుందాము. నార్లు వేసుకుని మనం ఇప్పుడు వేయచ్చు. ఈ చిక్కుళ్ళు ఏంటండి నాకు రావట్లేదు, నేను ముందుగా పెట్టేస్తున్నానా ఏంటి? ఇవైతేనండి ఇక్కడైతే వేస్తున్నానండి, ఉన్నాయండి వేస్తున్నాను. ఇక్కడ దీనికి వైనింగా మనం ఈ బల్బు అయితే పెడదాము. ఇలా ఇక్కడ మనం పేరు రాసుకుంటే అండి బల్బుకి అది ఏంటి అన్నదే మనకి గుర్తుండిపోతుంది. నేను కిందకి వెళ్ళి నేను మార్కర్ తెచ్చి రాస్తానండి. రాస్తే మనకి అది వైనం తెలుస్తుంది. అలా మన ఇంట్లో ఉన్న పాడైపోయిన బల్బుల్ని ఇలా వాడుకోవచ్చు. మనమైతే ఇక్కడే పాదైతే పెట్టాము, ఇదివరకే పెట్టాము. ఇది పూతకైతే రెడీగా ఉంది. మనం ఇక్కడే దగ్గరలో ఈ గింజ అయితే పెడుతున్నా. ఈ పాదు నుంచి మనకి ఇలా పైకైతే ఎక్కిద్దామండి. అలానే మనకి ఇక్కడ పొట్ల పాదు అయితే వచ్చింది, వస్తుంది చూసారా. ఇక్కడ ఇదండి పొట్ల పాదు. అమ్మో పొట్ల గింజలు మాత్రం అండి అసలు చాలా కష్టపడవలసి వస్తుందండి. అమ్మ బాబు ఎన్ని రోజులకు వస్తుందో. ఈ గింజలోంచి మొక్క రావడానికి ఎంత బాధ పెట్టిందో చూడండి. దీంతో పాటు ఎట్టిన పాదే అక్కడే ఉండిపోయిందండి. గింజలోంచి బయటకు ఆకైతే రాలేదు. చూసారా, ఇలా మనకే స్మూత్గా ఉంటుందండి పొట్లపాదు. మరి కాసి వచ్చింది అంటే మాత్రం విపరీతంగా కాపు అయితే వస్తుందండి. కానీ వచ్చేదాకా మాత్రమే ఇబ్బంది మనకి. ఈ ఇదండి బూడిద గుమ్మడి పాదండి మన తోటలో. ఎందుకండి ఎన్నని మనం ఒకటి ఉంటే చాలండి, మనకు ఒకటి ఉంది. ఇక టమాటాలు ఎండకి ఇలాగ అయిపోయినాయండి. ఇంక దీన్ని బతిమాలి వీటికి ఎరువులేసి బ్రతిములాడి కంటే మన మనం నాలుగు గింజలు వేసుకుని మొక్కలు పెట్టుకుంటే తొందరగా వచ్చేస్తాయండి. ఇది మనకి చూసారా, చాలామంది నెమటోడ్స్ గురించి బాధపడుతూ ఉన్నారు. మా తోటలో అయితే నెమటోడ్స్ అయితే లేదండి. నేను దానికి కారణం పొగాకు కాడలని నేను అనుకుంటున్నాను. మరి నాకు కూడా పూర్తిగా తెలీదు, కానీ నేను నెమటోడ్స్కి ఒక రకమైన తెచ్చానండి. అది మరి ఎంతవరకు పనిచేస్తుందో మరి ఇంకా నాకు ఎవరో చెప్పలేదు. నేను మాత్రం మరి వాడదామంటే మనకేమో లేవు. చూద్దామండి మరి ఏం చెప్తారో. మనకి కొద్దిగా తెచ్చాను, ఇస్తాను అందరికీ. వారు చెప్పిన ప్రకారం బట్టి నేను ఫాలో అవుతా మీ అందరికీ చెప్పడానికి. అలానే మీకు చెప్పాను కదండి, వేసవిలో నేను అన్ని కుండీల్లో పెట్టి వేశాను కదండి. ఇది ఎర్ర చిక్కుడండి. చూసారా, మనకి వర్షం వచ్చేసరికి పూత మీద రెడీగా ఉంది. నేను చెప్పిందే చేస్తూ ఉంటానండి ఏది కూడా. చూసారా, మనకి ఇప్పుడు వర్షం వచ్చిందండి, హ్యాపీగా పైకి ఎక్కేసింది, మనకి ఇంకా కాయలు వచ్చేస్తాయి. అలాగండి మనకి అలాగే చిక్కుడు పాదు కూడా పూత అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇది ఇక్కడ ఇప్పుడు చల్లబడింది కాబట్టి పూత నిలబడద్దండి. ఎండాకాలం అయితే కష్టం కాయలు కాయటానికి, ఇప్పుడు పర్వాలేదు. ఇంకా చాలా ఉన్నాయి, కొయ్యలేదండి ఇసుకొచ్చి. అవన్నీ దొండకాయలే, అక్కడ ఉన్నాయి కూడా దొండకాయలే. మనకి దొండకాయలు కాసిందంటే మాత్రం అండి కేజీలు కాస్తుందండి. ఉన్నది మనకి రెండే పాదులు అంతే. చూసారా, భలే ఉంటుందండి నేత దొండకాయ. పెండలం అండి ఇది. నేను అలా పందిరికైతే పైకి ఎక్కిద్దామని ప్లాన్ అయితే ఉంది. కర్ర దాని మీదకే నల్లేరైతే శుభ్రం కట్ చేసేసానండి. ఎందుకండి మనకి ఎక్కువైపోతే చాలా ఇబ్బంది అయిపోతున్నాము. ఉన్నది ఒకటి చాలు. ఇక్కడ నుంచి పందిరంతా పాకుతూ ఉంటుంది. ఇది మాత్రం పూత వచ్చిందండి, ఇంకా కాయలు అయితే దిగలేదు, చూడాలి. ఈ కస్తూరి బెండ మాత్రం నాకు పెరిగిందే కానండి, పువ్వు అయితే రావట్లేదు. మరి కాస్తుందో లేదో తెలియదు. చూశారు కదండి ఒక్కొక్క ఆకు ఎంత ఉందో. చెమ్మకాయలు, ఇది తీగండి, ఇది చాలా బాగా పాకింది. మనం ఇక మరి ఇప్పుడు కాస్తుందో లేదంటే శీతగాలికి కాస్తుందో తెలియదు. పందిరికైతే బాగానే పాకింది. కొన్ని శీతగాలి తిరిగితేనే కానీ కాయలు అయితే రావండి, కొన్ని కాస్తాయి. మరి మనకి ఎప్పుడు కాస్తుందో తెలియదు. ఇదిగోనండి బూడిద గుమ్మడి పాదు అయితే ఇలా పాకింది. అలానే ఇక్కడ కూడా మనకి కూర గుమ్మడి ఉందండి. ఓకే, తోటకూర మొక్కలు అయితే వచ్చాయి. అయితే మనం ఇవి రెండు రోజుల్లో వేర్లతో సహా తీసేస్తాను.
ఉంచకూడదు, ఇందులో రాకుండా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు వరకు పసుపు వచ్చింది రాలేదు కాబట్టి ఉంచానండి. కానీ పసుపు వచ్చాక మాత్రం ఇవి ఉంచకూడదు. మనం రెండు రోజుల్లో మొత్తం అన్నీ ఏరేద్దామండి. అప్పుడు ఒక కూరకే వస్తుంది, ఇంకా రాకుండా చూసుకుందాం. ఇలా మన తోటలో నేరేడు మొక్కలనండి నేను ఇలా వేస్తున్నాను. ఏటుకొట్టు నేంతానండి. ఎవరికైనా ఒక నాలుగు కాయలు దొరకపోతాయా, మన పేరు చెప్పుకుని తింటారు కదండి. అలానే తోటంతా మాత్రం బూడిద గుమ్మడికాయ అయితే తీసేస్తున్నాను. మనకు ఒక పాదు ఉంది చాలండి. మనం ఏది చేసినా ఒక ప్లాన్గా చేసుకోవాలి. ఇక్కడ మనం ఇది మొక్కలు వేసాం కాబట్టి ఇక్కడ ఇంకో కొన్ని మొక్కలు వెయ్యాలి అంటే కొన్ని ఆకుల్ని కింద నుంచి తీసేసుకోవాలండి. చూసేసారా చూసారా ఇలా తీసేసుకుంటే పై ఆకు మాత్రమే ఆహారం చేసుకుంటుంది, సరిపోతుంది. ఫ్రెండ్స్, పిసికి కనిపిస్తుందా ఒక ఆకులో ఎంత బాగా తన గూడు కట్టుకుందో? నాకైతే భలే ముద్దొస్తుంది. చక్కగా మూడు గుడ్లైతే ఉన్నాయండి. అయితే మనం ముట్టుకోకూడదు, ముట్టుకుంటే గూడుకైతే చేరదు. ఒకటి కాదండి, నాలుగు గుడ్లు ఉన్నాయి అందులోని. కనిపిస్తున్నాయా మీకు? మనల్ని చూసి తుర్రుని పారిపోయింది. నాలుగు గుడ్లైతే ఉన్నాయి. చాలా హ్యాపీ కదా. ఇక్కడ హైబ్రిడ్ చిక్కుడు అయితే పెట్టానండి. మనం ఎప్పుడూ కూడా పూత పిందె కాయలు కాస్తూనే ఉంటుంది హైబ్రిడ్ చిక్కుడు, అదైతే పెట్టాను. అలానే ఇవేమోనండి వేరే గుమ్మడికాయ పొడవై ఉన్నాయి కదండి, అవండి. మనం ఇప్పుడు వర్షం వస్తుంది కదండి, హ్యాపీగా మనకే ఎంతో చక్కగా పెరుగుతాయండి. ఇప్పుడు మనం పెట్టి పెరిగి కంటే ఈ వర్షానికి చక్కగా వస్తాయి. అలానే కాకర ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఈ ఫ్రిడ్జ్లో కూడా కొన్ని విత్తనాలు అయితే వేద్దాము. బీరపాదులు అయితే పెడతానండి. ఆగాకర పెట్టాను. దుంప అయితే ఇదిగోండి కనిపించి కనిపించడంలో ఆగాకర అయితే పెట్టాను. మరి ఎప్పటికి వస్తుందో చూడాలి. ఇదంతా కూడా ఆగాకరేనండి. ఇలా అయితే వేశాను. మరి ఇందులోనే కొన్ని బీరగింజలు అయితే పెడదాము. ఎక్కడెక్కడో కలుపు మొక్కలు తీసుకునండి, ఇలా డబ్బాల్లో నొక్కేస్తూ ఉంటేండి అటు మనకి కంపోస్ట్ అవుతుందండి, మన మొక్కలకి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ వర్షాకాలం వచ్చేసరికి అండి మనం మలిసింగా మాత్రం ఏమీ ఉంచకూడదు. ప్రతి మొక్కని తీసేసి ఇలా వేసేయటమే, వేసి పైన కాస్త మట్టి వేసేయటమే, అంతేనండి. దీంట్లో కాస్త వాటర్ వేసేయటమే, మనకి కంపోస్ట్ అయిపోతుంది, మొక్కలకే బలం వస్తుంది, అంతేనండి. ఈ మలిసింగ్ ఉంటే మాత్రం ఈ గాజు పురుగులు రావడానికి ఎక్కువ అవుతుంది. ఎక్కడ మలిసింగ్ లేకుండా చేసుకోండి. వర్షాకాలం మాత్రం మలిసింగ్ అయితే ఉండకూడదు.
అలానే ముదిరిపోయిన తోటకూరను కూడా ఇలా వేసేసుకోవచ్చు. వర్షపు జల్లు పడగానే వచ్చి పోతుంది చూసారా, ఆ వర్షానికి విత్తనాలు అయితే వేసుకోవచ్చండి. అంతేకాని ఇంకా కంటిన్యూగా పడుతూ ఉందనుకోండి, అంటే తుఫాన్ వర్షం, ఆ వర్షానికి మాత్రం విత్తనాలు అయితే వేయకండి, విత్తనాలు కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉదయం వస్తుంది, సాయంకాలం కాస్తంత తెరిపిస్తుంది కదా, అలాంటి సమయంలో మనం విత్తనాలు వేసుకుంటే ప్రతి విత్తనం కూడా మొలకెత్తడానికి ఉపయోగపడుతుంది. అలానే వర్షాకాలం మనం మల్సింగ్ అయితే లేకుండా చూసుకోండి. అసలు ఆ మల్సింగ్ వల్లేనండి మనం ఎక్కువ గాజు పురుగులు ఇవి వస్తూ ఉంటాయి. మీకు మరో వీడియోలో వివరిస్తాను. అసలు వర్షాకాలంలో మనం వేయవలసింది ఏంటి, తర్వాత వెయ్యకూడనివి ఏంటి అన్నదే మీకు మరో వీడియోలో చెప్తాను. అయితే చినుకు చినుకు వర్షం వచ్చినప్పుడు మాత్రం విత్తనాలు అయితే, అలానే ఇలాంటి మడులకి మనం వాటర్ ఎక్కువ పోతూ ఉంటుంది కదండి. మనం వర్షాకాలంలో డబ్బాని ఏర్పాటు చేసుకుంటే ఆ వర్షపు నీళ్ళండి మన మొక్కలకి చాలా మంచి పోషకాలు ఇస్తుంది. నేనైతే ఇక్కడ వచ్చే వాటర్ని ఇక్కడైతే నేను కుండీలో ఈ ఈ డబ్బానైతే పెట్టానండి. ఇలా చేసి వీటిని నేను భద్రపరుచుకుంటాను. ఈ నీళ్లు మన మొక్కలకి చాలా మంచి పోషకాలను అయితే ఇస్తుంది. చూశారు కదా, ఈ మనం ఎన్నో ఎరువులు వేస్తూ ఉంటాము. చిన్న చిన్న కుండీలకి మనం ఏమీ చేయలేమనుకోండి, ఇలాంటి పెద్ద పెద్ద కుండీలకైనా మనం ఇలాంటిది ఏర్పాటు చేసుకుని ఈ నీళ్లు భద్రపరుచుకుంటే మనం కాస్త ఎండ కాసినప్పుడు ఈ నీళ్ళకి మనీ మనం రెండు రెట్లన్నా నీళ్ళైతే కలపాలండి. లేదంటే మాత్రం మొక్కలో ఆకులు రాల్చేస్తూ ఉంటుంది. దీని పలంగా ఇస్తే మొక్కలైతే తట్టుకోలేవండి. అయితే ఒక డౌట్ రావచ్చు, ఇది కుండీలోంచి వచ్చిన నీళ్ళే కదా, మనీ ఇస్తే ఏమవుతుంది అని మీకు డౌట్ రావచ్చు. అయితేనండి ఎంత మన కుండీలోంచి వచ్చినా సరే ఈ నీళ్ళు ఇస్తే ఆకులన్నీ పండిపోయి రాలిపోతుందండి. అలా కాకుండా దీన్ని మనం ఒక రెండు కానీ మనం ఐదు లీటర్ల వరకు కలుపుకోవచ్చు మన చిక్కదనాన్ని బట్టి. దీనికైతే నాకు తెలిసి దీంతో రెండు అయితే సరిపోతుందండి. ఈ నీళ్ళకి రెండు రెట్లు కలుపుకుంటే సరిపోతుంది. అలా నేను మరి కాస్త ఒక రోజు ఎండ కాసాక అప్పుడు ఈ నీళ్ళు అయితే ఇస్తూ ఉంటా. ఈ నీళ్లు బలమైన నీళ్లు, వేస్ట్ అయితే చేయకూడదండి. మన తోటలో నేను నాలుగైదు డబ్బాల్లో నేనైతే భద్రపరుచుకుంటాను, మీకు అవి కూడా చూపిస్తా. చూసారా, ఇలా ఈ నీళ్ళని నేను ఒక దాంట్లో అయితే వేసుకుంటానండి. ఇలా వేసుకుని మనం జాగ్రత్త అయితే చేద్దాం. ఇలా చేయటం మనకి ఇటు మనకి ఇక్కడ చుక్క చుక్క పడకుండా ఉంటుందండి. వర్షం పోయాక మనకి ఇక్కడ ఒక్కొక్క డ్రాపు పడుతూ ఉంటుంది, అది డాబా మీద పడకుండా ఈ ప్లేట్ అయితే ఆఫ్ చేస్తుంది. అలా కూడా ఉపయోగపడుతుంది.
చూసారా ఎంత చెట్టుకి అంత గాలండి. ఈ చిన్న డబ్బా కూడా మనకి చక్కగా నీళ్ళైతే ఎంత బాగా అయిందో. అయితే ఇప్పుడు ఈ నీళ్లు మనీ దీనికి ఇలా ఇప్పుడు ఇప్పుడే వర్షం వచ్చింది కాబట్టి ఇలా వేసేసుకోవచ్చండి. కానీ రేపు మాత్రం ఈ నీళ్లు అలా వేస్తే ఆ కుండీలో నీళ్లు ఉండవు కాబట్టి ఘాటు ఎక్కువ అవుతుంది. ఇప్పుడే వర్షం వచ్చింది కాబట్టి ఈ నీళ్లు పైన వేసాను, మనీ కిందకు వచ్చేస్తుందండి. అవి అయితే ఉండవు. అలా అప్పటికప్పుడైతే వేయొచ్చు. మనం ఒకరోజు అది మట్టి ఆరాక వెయ్యాలి అనుకుంటే మాత్రం రెండు రెట్లు నీళ్ళైతే కలపాలి. మీకు నేనైతే వీటిని ఇలా భద్రపరుచుకుని మరుసటి రోజుని ఇస్తూ ఉంటానండి. చిన్న సైజు ఉల్లిపాయలండి, మనం వీటిని నాటుకుందాము. ఇవి నాటుకుంటే ఉల్లి కోళ్ళకి ఉల్లి ఆకులకి కూడా మనకు ఉపయోగపడుతుంది. మొత్తం ఇవన్నీ కూడా నాటేస్తాను. ఆల్రెడీ చీకటి పడిపోయిందండి. మరి మరొక వీడియోతో మనం కలుద్దాము. ఇవైతే ఈ కుండీలో నాటేస్తాను, సరేనండి. పువ్వులు అయితేనండి వాడిపోయినవి ఇలాగే ఉన్నాయి. వీటిల్ని తీయాలా లేకపోతే అలానే ఉంచాలా? వీటిని అయితే ముట్టుకోవడానికి నాకు భయం వేస్తుందండి. మరి నేను ఇదే ఫస్ట్ టైం కదా. కాయలు పెరగటానికి ఏమి ఇవ్వాలి అన్నది మాత్రం మీకు మరో వీడియో చేస్తాను. మనకి రాక్ పాస్పోర్ట్ ఉంది కదండి, దాన్ని ఇద్దాము. అదేనండి సింపుల్గా చెప్పాలంటే బోన్ మీల్ ఇద్దాము. మరి వారం పది రోజులకు ఒకసారి ఇవ్వాలి కదండి. మొన్న ఇచ్చాను, పది రోజులు అవ్వలేదు.
చూసారు కదండి మన తామర పువ్వులు ఎంత బాగా పూసాయో.
ఇదేనండి ఇవాళ వీడియో. మా తోట అంతా కూడా పందిరైతే ఇలా ఉందండి.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అతి తొందరలోనే ఉన్నాయనండి. మనీ కోసేద్దాం.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నారులు బాయ్ బాయ్, చిట్టుతల్లు బాయ్.